హాయ్ అండి, ఈరోజైతే నేను వేడివేడి పకోడీ అయితే వేసేస్తున్నానండి. బయట అయితే వర్షం వచ్చేస్తుంది. ఇంకా ఇదిగోండి కొత్తిమీర, కరివేపాకు, అల్లము వేసుకుని మొత్తం పకోడీ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు చూడండి చక్కగా కరకరలాడుతూ వచ్చేద్దండి పకోడీ. మనకి ఇలా వర్షం వచ్చినప్పుడు చల్లటి వేళల్లో మనం పకోడీ వేసుకుని తింటే మనకు పకోడీ అనేది చాలా బాగుంటుందండి నోటికి. మనం పకోడీలో చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లము ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి పకోడీ. నేనైతే ఇవన్నీ కట్ చేసేసుకుని కలిపేసుకున్నానండి. ఇంకా నాకైతే వీడియో తీసేవాళ్ళు ఎవరూ లేరు కదండి, ఇంకా ప్రాసెస్ అంతా మీకైతే నేను చూపించలేదు. ఇంకా పకోడీ వేసే ప్రాసెస్ అయితే చూపిస్తున్నానండి. ఇదిగోండి చూడండి, పకోడీ అయితే ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. కాలిపోతుంది, చక్కగా కరకరలాడుతూ వచ్చేసిందండి పకోడీ. కరివేపాకు, కొత్తిమీర, అల్లం అయితే వేసుకున్నాం కదా, చాలా బాగుందండి, టేస్ట్గా ఉంది. చాలామంది అయితే బయట కొనుక్కునే పకోడీని అయితే ఇష్టపడతారండి, ఇంట్లో బాగోలేదు అనుకుంటున్నారు. కానీ ఇలాగ చక్కగా ఉల్లిపాయ ఎక్కువ వేసుకుని శనగపిండి తక్కువ వేసుకుని ఇలా చేసుకున్నారంటే పకోడీ అనేది చాలా బాగుంటుందండి. చూడండి చక్కగా ఎలా వచ్చినాయో. కొంతమంది ఇంట్లో వేసుకునే వాళ్ళు ఏం చేస్తారంటే మనకు పకోడీలు ఎక్కువ వస్తాయని పిండి అయితే ఎక్కువ వేసేసుకుని ఉల్లిపాయలు తక్కువ వేసుకుంటారు. కానీ అలా బాగోవండి, ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి, మన పిండి తక్కువ వేసుకోవాలి.
మా ఆయన గారికి అయితే నేను వేసే పకోడీ అంటే ఆయనకైతే చాలా ఇష్టమండి.